Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV. నేనైతే యాక్చువల్లీ ఈ స్టోరీ ప్లాన్ చేసుకోలేదండి. అన్‌ప్లాన్డ్ అనే చెప్పుకోవచ్చు. నేను అదర్ స్టోరీ కోసం వెళ్తా ఉంటే నాకు ఇది కనిపించింది. సో, డీటెయిల్స్ అడిగితే ఒక ఆసక్తికరమైన విషయం అయితే మనకు తెలిసింది. అదేంటి అంటే సాధారణంగా ట్రైబల్స్ యొక్క కల్చర్ ఎలా ఉంటుందో, ఎంత సాంప్రదాయాలు ఉంటాయో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఇల్లు కట్టడం చూడొచ్చు. ఇల్లు కట్టడంలో వింతేముంది అనుకోవచ్చు. అయితే మనకి సిటీస్‌లో కానీ ఎక్కడైనా సరే ఇల్లు కన్‌స్ట్రక్షన్ చేస్తే అక్కడ ఉండే వాళ్ళు కూలి పని చేస్తారు. అంటే డబ్బులు తీసుకొని కన్‌స్ట్రక్షన్‌లో పాల్గొంటారు తప్పించి సొంతంగా ఎవరు కూడా పార్టిసిపేట్ చెయ్యరు. కానీ ఇక్కడ కనిపించే ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఒక్కరిదే అయినప్పటికీ వాళ్ళంతా ఐక్యతతో ఉండి ఇల్లు పూర్తయ్యేంత వరకు కూడా ఎలాంటి డబ్బులు ఆశించకుండా, ఎలాంటి సాయం ఆశించకుండా వీళ్ళందరూ హెల్ప్ చేసి ఐక్యతతో ఉంటారంట. మరి ఆ విశేషాలేంటో వాళ్ళ మాటల్లోనే వినేయండి. ఈ ప్రాంతం అయితే సీతంపేట ట్రైబల్ ఏరియాలు ఉన్నాయి కదా! అందులోకి వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇందులో కొంతమందికి తెలుగు రాదు. అయితే మనతో పాటు రాజేష్ అన్న ఉన్నారు. ఆయన అయితే తెలుగులో మాట్లాడతారు కాబట్టి అసలు ఏం చేస్తున్నారు ఏంటో ఆయన మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు ఎప్పుడు కూడా ఇలా కలిసికట్టుగానే ఉంటారా?
అవును. ఎప్పుడు ఏ కష్టాలొచ్చినా ఇల్లు పని అయిపోయినా, కొంత పనులైనా ఏమైనా అందరూ కలిసికట్టుగా పని చేస్తాము. దాన్ని బట్టి మాకు వారం రోజులు అయ్యే పని 2 రోజులు, 3 రోజుల్లో అయిపోద్ది. నెల రోజులు అయ్యే పని 10 రోజులతోనే పని అయిపోద్ది. తర్వాత మా ఆదివాసులకి ఇలాగే అన్ని పనులు ఒకరికొకరు సహాయపడి పని చేస్తుంటాం.
బయట మాకైతే అసలు ఇలాంటివి ఏవి కనిపించవు. పక్కనున్న మనిషికి ఇంకో మనిషి సాయం చేయడానికి కూడా రారు. అలాంటిది మీరు ఎలాంటి డబ్బు ఆశించకుండా ఒకరి ఇంట్లో పని అయితే అందరూ కలిసికట్టుగా చేస్తున్నారు కదా! ఇది మీ ఈ ఆచారం మీకు ఎప్పటి నుంచి ఉంది?
ఈ ఆచారము మాకు తాతల నుండే ఉండేది. ఒకళ్ళని ఒకళ్ళు పడితే అలా డబ్బులు తీసుకుంటే, డబ్బులు చూసుకుంటే ఒక రోజులో అయిపోద్ది. డబ్బులుతో పని కాకుండా ఒకరినొకరు సహాయపడితే బావుంటది. అందరూ కూడా అలా మళ్ళా ఈ సహాయానికి మళ్ళీ ఇంకో పిల్లలు మన పిల్లలకు కూడా అలాగా సహాయం సహాయం చేసి అలాగ వెళ్ళిపోతారని మాకిలా సహాయంతోనే పనిచేస్తాం. డబ్బులతోని కాదు.
అంటే అన్న, మీ ఇంట్లో పెళ్ళిళ్ళైనా సరే ఇట్లాగే సాయం చేసుకుంటారా?
ఆ! పెళ్ళిళ్ళైనా సరే, ఫంక్షన్ అయినా సరే, అన్ని పనులు మా ఇంటి కార్యక్రమాన్ని పండుగలన్నా సరే అందరూ కలిసికట్టుగా సహాయంతో పనిచేస్తాం.
ఇప్పుడు మనం ఒక పని చేసాం అనుకోండి, మనకి బేసికల్‌గా ఇలా అయితే కూలి పనే అంటాం కదా! అంటే ఒకరు డబ్బులిస్తేనే మనం ఆ ఇంటి పని చేయడానికి వస్తాం. లేదు ఒక పెళ్ళిలో అయినా సరే ఏదైనా చేయాలి అంటే ఎంతో కొంత ఇది ఉంటది. మీకు అలా కాదు కదా! పెళ్ళిలో ఇచ్చే డబ్బులు కూడా అందరూ కలెక్షన్ చేసుకొని పెళ్లి చేస్తారన్నా?
డబ్బులు కూడా అందరూ కలెక్షన్ చేసుకొని అందరూ పెళ్లి చేసుకుంటాము. ఒకవేళ సహాయం లేకపోతే ఇంకో ఇంటికి పేదవాళ్ళకి మరి ఆ పెళ్లి జరగదు. ఆ సొంత డబ్బులతోని చేసుకోవాలంటే పేదోళ్ళకి మరి పెళ్లి జరగదు. ఈ ఫంక్షన్ జరగదు. ఈ పనులు కూడా చేయలేరు పేదోళ్ళకి. అందుకనే ఈ సహాయం అందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఏ పనైనా సాధించుకోవచ్చని మా ఉద్దేశము.
ఇప్పుడు మీరందరూ ఒకటే ఊరికి చెందినోళ్ళన్నా?
అంటే మా 7 విలేజ్‌లు చెందిన వాళ్ళము. అంటే 7 గ్రామాల నుండి వచ్చి ఈ ఊరు నుండి ఈ పని అందరూ పని చేస్తున్నాము. అంతే పైగా 100 కుటుంబాలు. అందరూ పని చేసి కొండ పని కూడా అందరూ సహాయం చేసి పని చేస్తుంటాము.
మనకెప్పుడో పాతకాలంలో చూసేవాళ్ళం. సహాయానికి సహాయమే కానీ డబ్బు ఆశించకపోవడం. నిజంగా మిమ్మల్ని చూస్తే ఎంత ముచ్చటేస్తుందో. అందరూ చాలా పద్ధతిగా ఎంత డెడికేషన్‌తో వర్క్ చేస్తున్నారన్న.
అంటే మాకు డబ్బులు ఆశించి పని చేస్తే మా పిల్లలకి మరి ఈ మర్చిపోతారు. ఈ సహాయాన్ని మళ్ళా ఇంకో మా పిల్లలని ఈ సహాయాన్ని మళ్ళీ చూడలేరు. సహాయం చేసుకుంటూ పని చేస్తుంటేనే మళ్ళా అలా వచ్చే తరం కల్లా అలా కూడా మా పిల్లలు కూడా సహాయం చేసుకో ఒక్కొక్కరు ఒకరినొకరు సహాయం చేసుకొని అలా పని చేస్తారు. ఒకవేళ సహాయం లేకపోతే మరి డబ్బులు లేనోళ్ళకి మరి పని అనేది జరగదనమాట. అందుకనే మా పూర్వం మా తాతల నుండి అలాగే సహాయానికి అలాగే ఉండేది. ఏ పనైనా కూడా ఏ కార్యక్రమంకై కూడా మాకు సహాయం చేసుకొని పని చేస్తుంటాము.
ఒక్కరిల్లు కానీ ఇంతమంది కూడా సహాయం చేస్తున్నారు.
అవునండి. మరి అతను చేయాలంటే ఈ ఇల్లుకి డబ్బులు బాగా డబ్బులు ఖర్చు పెట్టాలి. తర్వాత నెల రోజులు, 2 నెలలు పడుద్ది. అందుకనే సహాయం చేస్తే మరి 2 రోజుల పని వేరంగా తెగిపోద్దనుకోని వేరే పని బేగ అయిపోద్ది. తర్వాత మళ్ళా ఇంకొకళ్ళని పనైతే డబ్బులు కూడా చాలా తక్కువ అవుద్ది. భోజనంకి తర్వాత భోజనం అయితే అలా పెడతాం. సహాయం కాబట్టి డబ్బులు కూలీ అయితే ఇవ్వము. కానీ భోజనం పెడతాము. ఆళ్ళకి పనికొస్తది.
Thank you అన్న. సో చూసారు కదా వీళ్ళ ఆచారాలు. ఇక్కడ నిజంగా మనం ఎంతో చెప్పుకోదగ్గటువంటి విషయం. ఎందుకు అంటే వీళ్ళు సహాయానికి సహాయమే. గ్రామం అంతా కూడా ఒక్కరు ఇల్లు కట్టుకున్నా సరే గ్రామం అందరూ కూడా ఉచితంగా పనిచేస్తారంటే ఎవరు డబ్బుని ఆశించరు. వీళ్ళు పూర్వం కాలం నుంచి వీళ్ళకి వస్తున్నటువంటి ఆచారం అని చెప్తున్నారు. ఎందుకు అంటే ఈ రోజు మేము డబ్బుని తీసుకొని పనిచేసినట్లయితే రేపు పొద్దున్న మళ్ళీ మా పనికొచ్చేసరికి మేము డబ్బులు ఇవ్వాలి కదా! అదే సహాయం చేసినట్లయితే మిగతా వాళ్ళు కూడా మాకు అదే విధంగా సహాయం చేస్తారు. ఇల్లులు మాత్రమే కాదు, మేము చేసుకునే పండగలు కానివ్వండి, పెళ్ళిళ్ళు కానివ్వండి, ప్రతిదీ కూడా ఇంతే ప్రత్యేకత కలిగి ఉంటుంది అంటున్నారు. పెళ్ళిళ్ళలో కూడా ఎవరైనా సరే అంటే వాళ్ళు ఇచ్చుకోవాల్సినటువంటి కట్న కానుకలు కానీ డబ్బులు కానివ్వండి, ఆ విలేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటికి ఇంత అని చెప్పి కలుపుకొని వాళ్ళందరూ కలిసి కట్టుగా ఆ పెళ్ళిళ్ళని జరిపించడం ఇక్కడ ఆనవాయితీ అని చెప్తున్నారు. నిజంగా వీళ్ళందరినీ చూస్తే ఎంతో ముచ్చటేసింది కదా. ఈ విషయం మీద మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. And keep watching Suman TV.